Don Media కు స్వాగతం. ఇక ట్రూ కాలర్ అవసరం లేదు. ట్రాయ్ జూలై 15వ తేదీ నుంచి కొత్త సేవలు. కీలక నిర్ణయం తీసుకున్న ట్రాయ్. తెలియని వ్యక్తులు, అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే ఎవరు చేశారో తెలుసుకునేందుకు ట్రూ కాలర్ యాప్ అందుబాటులో ఉంది. దానితో పాటు ఎన్నో యాప్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే వీటిని ఉపయోగించే సమయంలో కొన్ని రకాల సమస్యలు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్ను ఉపయోగించే సమయంలో మీ ఫోన్ కాల్స్కి సంబంధించిన పర్మిషన్స్ యాప్ వాళ్లకు ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఫోన్లోని కాంటాక్ట్స్తో పాటు కాల్ వివరాలను సదరు యాప్స్కు చేరుతాయి. అయితే ఇలాంటి సమస్య లేకుండా, అసలు ఏ యాప్ అవసరం లేకుండానే ఇకపై అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చే కాల్ తెలుసుకోవచ్చు. ఇందుకోసమే Telecom Regulatory Authority of India TRAI కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై మీకు వచ్చే కాల్స్ వివరాలు ఏ యాప్ అవసరం లేకుండా స్క్రీన్పై డిస్ప్లే అవుతాయి. దీంతో మీకు ఎవరు కాల్ చేశారో తెలుసుకోవచ్చు. ఇందుకోసం ట్రాయ్ నేమ్ ప్రెజెంటేషన్ సర్వీస్ను యాక్టివేట్ చేయనుంది. జూలై 15వ తేదీ నుంచి ఈ సేవలను ట్రాయ్ ప్రారంభించనుంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.